లక్ష్మి విహారి ఎక్కడున్నారా అని వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడ ఉంది లక్ష్మి అనే విధంగా అనుకుంటూ చూస్తూ ఉండగా మరోవైపు పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న దేవుళ్లకు అందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. మరోవైపు పూజ జరిపిస్తూ ఉంటే, అమ్మ మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి, అంతలో వీళ్ళ పూజ కూడా పూర్తవుతుంది అనే విధంగా చెప్పగానే వెంటనే ప్రదక్షిణలు చేయటానికి ఆదికేశవ గౌరీ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా సహస్రకు తగులుతాడు ఆదికేశవ. అయ్యో అమ్మ సారీ అని అనబోతూ ఉండగా అంతలో నిన్ను నేను ఎక్కడ చూశాను, నువ్వా అనే విధంగా పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏంటండి వీళ్ళు మీకు ముందే తెలుసా, అలా షాకింగ్గా అంటున్నారేంటి? అవును గౌరీ, వీళ్ళు నాకు తెలుసు. ఎందుకు తెలియకుండా ఉంటుంది, ఇతనే కదా పెళ్ళిని ఆపింది. నువ్వేనా అమ్మా? అవును. అయినా మీకు ఒక కూతురుంటే మీరు ఇలాగే చేసేవారా? నా తల్లిదండ్రుల స్థానంలో మీరుండి మీ కూతురి స్థానంలో నేనుంటే మీరు కూడా ఇలాగే చేసేవారా చెప్పండి? భలే వారమ్మా, అయినా దుర్ముహూర్తంలో పెళ్లి జరగటం మంచిది కాదని ఆయన మీకు చెప్పారు, అందులో తప్పేముంది? నీ జీవితం బాగుండాలని. అవునమ్మా, నేనే ఉద్దేశంతో ఎప్పుడు అలా మాట్లాడలేదు. అదిగో కావాలంటే చూడండి, నాకు కూతురుంది, అక్కడే మా అల్లుడు నా కూతురు కలిసి పూజ చేస్తున్నారు అనే విధంగా అంటూ వెంటనే ఆదికేశవ చూయించగానే ఎక్కడ అన్నట్టుగా అందరు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళ పూజ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రమాణం వేసి చెప్తున్నాను అని అనబోతూ ఉండగా వెంటనే కేశవని నెట్టేయగానే కేశవ క్రింద పడిపోతూ ఉండగా గౌరీ వెంటనే పట్టుకుంటుంది. భలే దానివమ్మ, ఏంటమ్మా కొంచెమైతే ఆయన క్రింద పడి ఉండేవారు. మరి నాకు తగిలిన న్యాయానికి ఎవరు మందేస్తారు? అవును, ఆ పెళ్లిని ఆపటం వల్ల నా కూతురి పరిస్థితి అంతా తారుమారైపోయింది. ఇదంతా కేవలం చేసింది ఎవరు? మీ ఆయన కాకుంటే. అలా చేసుండకపోతే ఇప్పుడు నా కూతురు అల్లుడికి భార్య స్థానంలో ఉండేది. ఇదంతా నీ భర్త వల్లే కదా. మీ మంచి కోసమే ఆ పెళ్లిని ఆపారు తప్ప మరే ఉద్దేశంతో కాదమ్మా అని ఆదికేశవులు చెప్పగానే వెంటనే కోపంగా చూస్తూ ఉంటారు. బాబు ఈ ఉయ్యాలను అమ్మవారి దగ్గర ఇద్దరు కలిసి పెట్టండి అని విధంగా చెప్పగానే వెంటనే ఆ ఉయ్యాలను అమ్మవారి దగ్గర పెట్టగానే ఇక ఇంతటితో ఈ పూజ సమాప్తమైపోతుంది అని విధంగా అనగానే, అసలు మిమ్మల్ని చూడాలంటేనే మాకు చిరాకుగా ఉంది. అవును, ఇంకోసారి కూడా నువ్వు మా కంట కనపడకు, అర్థమవుతుందా అని పద్మాక్షి అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, భలే వారమ్మా మీరు అని గౌరీ అంటూ ఉంటుంది. ఏంటయ్యా పోనీయే, వాళ్ళు అలాగే అర్థం చేసుకుంటారు. అప్పుడు వెంటనే పంతులు గారి ఆశీర్వాదాలు ఇద్దరు తీసుకుంటారు. పిల్ల పాపలతో వర్ధిల్లండి అని విధంగా అంటూ ఆశీర్వదించగానే, పద పూజ పూర్తయినట్టుంది, మనం కూడా వెళ్దాం అని అంటూ వెంటనే వెళ్ళగానే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు కూడా తీసుకుంటుంది.
ఇక పూజ పూర్తయిపోయినట్టుంది. అవును మావయ్య గారు, పూజ పూర్తయిపోయింది. నాన్న మేము ఇక అమెరికాకు బయలుదేరుతాం నాన్న అని విధంగా అనగానే, ఏంటమ్మా అప్పుడే వెళ్తారా? అవును నాన్న వెళ్ళాలి కదా. సరే అమ్మా, ఇంకో గంటలో మాకు కూడా ఆ ఊరికి పోయే బస్సు ఉంది, ఇక మేము కూడా అక్కడికి వెళ్తాంలే, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు?
ఇదంతా ఇదంతా ఇదంతా.
ఇప్పటి వరకు మిమ్మల్ని చూసుకున్నాం, చాలా సంతోషమమ్మా. సరే అమ్మా, మీరు చెప్పినట్టుగానే మేము కూడా చేస్తాము, ఇక మేము కూడా వెళ్తామమ్మా, పూజ ఎలాగో పూర్తయిపోయింది కదా. సరే అండి, ఇక వెళ్ళండమ్మా. అమ్మ జాగ్రత్త, నాన్న జాగ్రత్త. సరేనే, కానీ అప్పుడప్పుడు వస్తూ ఉండండి, ఎప్పుడొచ్చారో కూడా అంతగా అనిపించలేదు నా మతి మండ అని అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం అసలు లక్ష్మీ విహారి ఎక్కడా కనిపించట్లేదు అని విధంగా అనుకుంటూ యమున వెతుకుతూ ఉంటుంది. నీ దగ్గర నుండి వెళ్ళాలని అనిపించట్లేదే అనే విధంగా అంటూ బోరున బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు.
చెప్పు.
ఊరుకో అమ్మ, అమ్మ నాన్న మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండాలి. సరే అమ్మ, ఇక మేము వెళ్తాము, కానీ ఊరికి వచ్చినప్పుడు మాత్రం ఈసారి 2 నెలలు ఉండేటట్టుగా రండి. ఏంటయ్యా ఇక ఈసారి ప్రెగ్నెంట్ అయితే మన ఇంటి దగ్గరే కదా పురుడు పోసుకునేది, మన ఇంటి దగ్గరే ఉంటుంది.
సూర్యనా?
సరే అమ్మ అని విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి ఇక గౌరీ ఆదికేశవులు వెళ్తారు. మరోవైపు మాత్రం అసలు వీళ్ళు ఎక్కడ చచ్చారో అర్థం కావట్లేదు. చెరో వైపుకు వెతికితే ఖచ్చితంగా కనిపిస్తారు. మీరు అటు వెతకండి, మేము ఇటు వెతుకుతాం అని అంటూ చెరో వైపుకు వెళ్తారు. మరోవైపు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా లక్ష్మి అని అంటూ పద్మాక్షి రాగానే, అసలు ఏమనుకుంటున్నావు, ఇల్లు వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏమైంది, అసలు నీ భర్త ఎవరు చెప్పడానికి ఎందుకింత సంసాయిస్తున్నావు, ఏంటి చెప్తావా లేదా అని కోపంగా పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏంటి అయినా అక్కడ మదన్ నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నావు?
నీవే.
అది కాదమ్మగారు. ఏంటే ఏం కాదు, ఇప్పుడు చెప్పమంటే చెప్పకుండా దీర్ఘాలు తీస్తున్నావేంటి? గుళ్ళో ఇవన్నీ అడగటం కరెక్ట్ కాదు అని యమున అంటూ ఉంటుంది.
బీ పడేసి
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావో అదేనా చెప్పు. నా భర్త క్షేమంగా ఉండటం కోసం పూజ జరిపించడానికి వచ్చాను.
ఏంటి చెప్పు.
ఏంటి పూజ? నీ భర్త ఎవడో చెప్పట్లేదు కానీ పూజ చేయడానికి వచ్చావా? ఎవరతను చెప్పు అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే మీరందరూ వచ్చేసారా?
నీ రవికో తెచ్చుకున్న
నేనే లక్ష్మిని తీసుకుని వద్దామని అనుకున్నాను. నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అసలు తనిక్కడ ఉన్నట్టు నీకెలా తెలుసు? మీ ఇద్దరి మధ్య ఏముందో నాకు అర్థం కావట్లేదు. అలా మాట్లాడకండి వదిన గారు అని యమున అంటూ ఉంటుంది.
అయినా అది ఇక్కడున్నదని నీకెలా తెలుసు? సత్యం చెప్పాడు. అవునండి, నేనే ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు విహారీ వచ్చాడు అని విధంగా చెప్పగానే ఇక జరిగిందంతా ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటాడు. రేయ్ సత్యం త్వరగా రారా, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. సరే అని విధంగా అంటూ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక విహారీ వస్తాడు. ఇంకేంటి విహారీ సత్యం చెప్పారు కదా, ఇక పదండి వెళ్దాం, ఇంటి దగ్గర ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు అమ్మవారి బొమ్మను పట్టుకొని నిజంగా చాలా సంతోషంగా ఉంది. గుళ్ళో జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఆయన నాకు అండగా ఉన్నారు. నిజంగా ఆ మెమొరీస్ని నేను ఇప్పటికీ మర్చిపోలేనమ్మా. ఎప్పుడూ ఆయన నా పక్కన అలాగే ఉండాలి, నేను కూడా ఆయన పక్కన అలాగే ఉండాలి అని విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది అమ్మవారి బొమ్మను. అంతలో యమున వస్తుంది. అప్పుడు వెంటనే నన్ను క్షమించమ్మా, ఎందుకమ్మగారు అలా మాట్లాడుతున్నారు? నేను అలా అనడం వల్లే కదమ్మా మీరు ఆ ఇంటికి దూరం అయిపోయావు, నువ్వు దూరంగా వెళ్ళావు అంతే కదా. అలా విషయాలు మాట్లాడకండమ్మా, నేను ఏది చేసినా నా మంచి కోసమే, ఆయన క్షేమంగా ఉండటం కోసమే నేను ఆ పూజ చేశాను, మరే ఉద్దేశం లేదమ్మా అని అనగానే, సరే అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉంటే చాలు, నేను అదే కోరుకుంటాను అని యమున అంటూ ఉంటుంది. ఇక అలానే లక్ష్మి కూడా చూస్తూ ఉంటుంది.